ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతి ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం ప్రేక్షకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఏప్రిల్ మాసంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం అనుకూలంగా లేని వారు సులభమైన పరిహారాల ద్వారా మనం ఆ యొక్క రాశులు ఏ వారిని ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని తద్వారా ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం అయితే ముందు సంచారం ఎలా ఉన్నది అన్నట్లయితే వృషభ రాశిలో గురుడు మిథున కర్కాటక రాశులలో కుజుడు కన్యా రాశిలో కేతు మీనరాశిలోనే నాలుగు గ్రహాలు ఉన్నాయి అంటే రవి బుధుడు శుక్రుడు రాహు మీనరాశిలో ఉన్నాయి మరి శని కుంభరాశిలో ఉన్నది మరి కొంతకాలానికి అంటే మార్చి పదిహేనో ఏప్రిల్ పదిహేనవ తారీఖు నాటికి మనకి రవి భగవానుడు తప్పనిసరిగా మేషరాశిలో ప్రవేశం జరుగుతుంది శని పంతొమ్మిదవ తారీఖు నాడు కుంభం నుండి మేనరాశిలో ప్రవేశం మరి ఆ శని భగవానుడి యొక్క ప్రవేశం ద్వారా మకర రాశి వారికి ఏళ్ళ శని తగ్గడం మేషరాశి వారికి శని ప్రారంభం అవడం వృషిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగడం ధనుర్ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం కర్ణాటక రాశి వారికి అష్టమ శని తొలగడం సింహరాశి వారికి ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ రాశుల వారు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఏమి చేయాలనేటువంటి ఫలితాలు కూడా మనం తెలుసుకుంటూ మరి మే మనకి ఏప్రిల్ నెలలో మనం యొక్క చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా మనం చేయాలి తద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆలోచించాలి నెగిటివ్గా మనం ఆలోచించకూడదు అంటే కార్యసిద్ధి కలగాలంటే అంటే ఉద్యమైన ఈ సిద్ధంతి మనిషి యొక్క ప్రయత్నం చేతనే కార్యాలు సిద్ధిస్తాయి తప్ప కోరికల చేత కార్యములు మాత్రం సిద్ధించవు అత ప్రతి ఒక్కరూ మంచి పనులు చేయండి మంచిగా ఆలోచించండి తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాం ముందరు రాశుల గురించి తెలుసుకుందాం వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి వారం అంటే ఈ మాసం ఏప్రిల్ నెల అత్యుద్భుతంగా ఉంటుంది ఏప్రిల్ పదిహేను తర్వాత రవి షష్ఠస్థాన సంచారం యోగదాయకం మరి శని భగవానుడు అర్ధాష్టమ శని కూడా పద్దెనిమిదవ తారీఖు నుంచి తొలగిపోతోంది అంచాతీయ రాశి వారికి గురుడు సప్తమ స్థాన సంచారం అంచాతీయ ఏప్రిల్ నెలలో అన్నింటా కూడా విజయాన్ని సాధించగలుగుతారు కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి ముఖ్యమైన వ్యవహారాలంతా కూడా ఏప్రిల్ పదిహేను తర్వాత చేయండి విజయం మీ వద్దే ఉంటుంది అయితే చిన్న చిన్న విషయాలు పట్టుదల పనికిరాదు నిదానంగా వ్యవహరించాలి ఉద్యోగస్తులకి మంచి అభివృద్ధి కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఏప్రిల్ పదిహేను తర్వాత మీరు చాలా బాగా యోగిస్తాయి ప్రభుత్వ పరమైన అనుమతులు బ్యాంకు రుణాలు ఇటువంటివన్నీ కూడా ఏప్రిల్ పదిహేను తర్వాత ఏప్రిల్ నెలాఖరు లోపల మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు గృహ నిర్మాణాది అవ్వచ్చు వివాహాది శుభరూపమైనటువంటి ప్రయత్నాలు కూడా మీకు వారం మాసాంతం యోగించే అవకాశాలు ఉన్నాయి మరి వృత్తుల వారి విషయానికి వస్తే కాస్త కళారంగం వారు న్యాయవాదులు వైద్యులు వారందరికీ కూడా మనకి ఏప్రిల్ నెల యోగవంతంగా ఉన్నది అంటే ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి విద్యార్థులకు మంచి అవకాశాలు లభించబోతున్నాయి అంచేత మంచి మార్కులు సాధించగలుగుతారు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది మహిళలు కూడా శుభరూపమైన పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో ఏప్రిల్ నెలలో పాల్గొంటారు వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్లో ఎలక్ట్రానిక్స్ వారికి ఫైనాన్స్ లోహ యంత్ర వాహన వారికి అందరికీ కూడా ఏప్రిల్ పదిహేను తర్వాత ఏప్రిల్ నెలాఖరు లోపల అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది ఆర్థికపరమైనటువంటి సమస్యలు మీరు అధిగమిస్తారు గతంలో ద్వేషించిన వారు ఎవరైతే ఉన్నారో మళ్ళా వాళ్ళే మిమ్మల్ని కోరుకుంటారు ఆరోగ్యంపై దృష్టి పెట్టండి మిత్రుల సలహాలన్నీ కూడా మీకు మేలు చేస్తాయి నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు మీకు శని ప్రభావం తొలగేటప్పటికీ మీ మనుషులు చాలా తేలిగవుతారు భారమంతా కూడా తగ్గింది అమ్మయ్యా అని గాలి పీల్చుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి అంచాత్ ఈ రాశి వారు ఆరాధించవలసింది ఎవరయ్యా అంటే స్థానంలో ఉన్నటువంటి రావుగ్రహ ప్రీతి కోసం అమ్మవారిని బాగా ఆరాధించండి అమ్మవారి యొక్క ఆరాధనతో పాటు లలితా సహస్రం సౌందర్యాలు మొదలుగా కలిగినవి పఠించండి సంఖ్యలో ఏడు తొమ్మిది వాడండి రంగుల్లో ఎరుపు తెలుపు వాడండి మంచి ఫలితాలు ఉంటాయి స్వస్తి ధనురాశి ఈ ధనురాశి వారికి ఏప్రిల్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి అంటే తప్పనిసరిగా యోగవంతంగా ఉంటాయి కొన్ని గ్రహాలు మిశ్రయ ఫలితాలు కనబడుతున్నాయి నాలుగు గ్రహాలు ఉన్నాయి రావు నా రవి శుక్రుడు బుధుడు రాహు చతుర్థ స్థానంలో ఉన్నారు శని తృతీయ స్థాన సంచారం పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ రాశి వారికి యోగవంతంగా ఉంటుంది ప్రతి పని ఎందుకు కూడా శ్రద్ధ వహిస్తారు కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి మీరు పంతొమ్మిదవ తారీఖు తర్వాత అనుకూలమైనటువంటి వాతావరణం కనబడదు ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం అటుపైన శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం కూడా కనబడుతోంది పంతొమ్మిదో తారీఖు తర్వాత అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు ఆలోచన మార్గంగా మీరు ముందుకు వెళ్ళాలి అంతేకాదండి మరి అప్పటి వరకు కూడా కొత్త అవకాశాలు అందిపుచ్చుకునేటటువంటి స్థితి మీకు కనపడుతూ ఉంటుంది మీ యొక్క కళలు సాకారం అవుతూ ఉంటాయి పట్టుదలతో ప్రయత్నిస్తారు తప్పకుండా విజయం మీరు సాధించే అవకాశాలు ఉన్నాయి మీ జీవిత ఆశయాలు తప్పనిసరిగా ఈ లోపలే నెరవేరుతాయి అందుచేత చాలా నిదానంతో వెళ్ళవలసిన అవసరం ఉన్నది ఉద్యోగస్తులకి స్థాన చల్లరే అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకులకి కొంతవరకు అనుకూలమైన వాతావరణం భవిష్యత్తుకి ప్రణాళికలను ఇప్పుడు సిద్ధం చేసుకున్నట్టు కనపడుతోంది వృత్తుల పరంగా రాజకీయంగా అనవసరంగా విమర్శలు చేయకండి వృత్తుల పరంగా కూడా భవిష్యత్తు బాగున్నది కాబట్టి అనవసరమైనటువంటి తగాదాలకి మీరు వెళ్ళద్దు అంతేకాకుండా విద్యార్థులకు కూడా బాగా బలంగా అంటే దక్షిణామూర్తిని ఆరాధన చేయండి తద్వారా రాబోయే కాలంలో విదేశీయాన ప్రయత్నాలు యోగించే అవకాశాలు ఉన్నాయి మహిళలు కూడా కుటుంబ సమస్యలు తగ్గుతాయి వారికి మాసాంతంలో అనుకూలమైన వాతావరణం కనబడుతోంది వ్యాపారపరంగా చూస్తే మనం గృహోపకరణాలు ఎలక్ట్రానిక్సు అలాగే కాస్త షేర్ మార్కెట్ చిన్న చిన్న సొంత వృత్తులు చేసుకునే వారికి జనరల్ కిరాణా మెడికల్ ఫ్యాన్సీ వారికి కాస్త అనుకూలమైన వాతావరణం కనబడుతోంది మే పంతొమ్మిదవ తారీఖు తర్వాత మాత్రం ఈ రాశి వారు తప్పనిసరిగా శని భగవాను పూజించాలి శని స్తోత్రం చదువుకోవాలి ఆయనకి స్నేహితుడైన ఆంజనేయ స్వామిని కూడా మనం ఆరాధించాలి సంఖ్యల్లో మూడు రంగుల్లో ఎరుపు ఆరాధనలో నవగ్రహారాధన నవగ్రహ ప్రదక్షిణ శని మంత్ర జపం శని స్తోత్రం చేయండి విజయం మీ సొంతమవుతుంది స్వస్తి